కొందరు ఇక నలభై దాటినాయి అంటే చాలు, ఓ యాభై వచ్చినాయి అంటే చాలు, ఓ ఏజ్ వచ్చేసింది ఇంకేం చేస్తాం ఇంకేం చేస్తాం అంటారు. ఇక లేకపోతే ఏదన్నా ఒక పని చేద్దామని అనుకుంటే దాంట్లో సక్సెస్ అవ్వకపోతే కూడా అయ్యో మేము ఫెయిల్ అయిపోయినామని దిగాలు పడిపోయి మొత్తం డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. అంత ఒకసారి లైఫ్లో ఫెయిల్ అయినది ఫెయిల్ అయినంత మాత్రాన, ఒక పని ఏదో సరిగ్గా చేయలేకపోయినంత మాత్రాన ఏది సరిగ్గా చేయలేము, ఇక ముందు ముందు మనం ఈ అస్సలు సక్సెస్ కామనుకున్నాడు చాలా తప్పు. ప్రయత్నం చేయాలి. ఒక్కసారి మనం ఓడిపోయినామంటే దాన్ని మనం మెట్టుగా మన మొదటి మెట్టుగా మార్చుకోవాలి. ఇంకా గట్టిగా ప్రయత్నం చేయాలి, లైఫ్లో సక్సెస్ కావాలి. సక్సెస్ ఎందుకు గారు? ఏ వయసులోనైనా సక్సెస్ అవుతారు. ఓల్డ్ ఏజ్ అంతా వచ్చిన తర్వాత అరవై ఏండ్లకు డెబ్బై ఏండ్లకు కొత్త బిజినెస్లు స్టార్ట్ చేసి కొత్త లైఫ్ స్టార్ట్ చేసి సక్సెస్ అయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈ కొందరు నలభై ఏళ్ళకి ఏ నలభై ఏళ్ళు వచ్చినాయి ఇక ఏం చేస్తాం, ఆహా కాళ్ళు నొస్తాయి అయితే మెడకాయలు మెడ నొస్తుంది అని అంటారు. నాగ అక్కినేని నాగేశ్వరరావు కోట్ల ఆస్తులు, తొంభై మూడు తొంభై నాలుగు ఏండ్ల దనక అతను చివరి క్షణం వరకు కూడా నటించుకుంటూనే బ్రతికిండు, తెలుసు కదా మనకు. అట్లాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. అంటే మనకు పట్టుదల ఉంటే ఏ వయసులోనైనా మనం లైఫ్ను సక్సెస్ చేసుకోవచ్చు, చెయ్యొచ్చు. మనకు ఏజ్ వచ్చింది ఏజ్ వచ్చిందంటే ఏజ్ వచ్చింది మన మనసుకు కాదు, మన వయసుకు ఏజ్ వస్తే వస్తుంది, కానీ మన మనసుకు ఏజ్ని ఎప్పుడు రానియద్దు. ఇప్పుడు లేట్ వయసులో ఒక సక్సెస్ఫుల్గా ఒక పని చేసి ఒక రిటైర్మెంట్ హోమ్ స్టార్ట్ చేసి లైఫ్లో సక్సెస్ అయిన ఒక వంటింటి కుందేలు లాంటి ఒక మహిళ కథ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తా, కింద లింక్ ఇస్తా, చూడండి. ఏమంటారు?